హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మన ఇంట్లో ఉన్నటువంటి తులసి కోట. ఈ తులసి కోటలో చాలా పెద్ద మొక్కలు అయితే ఉండేది. ఆ పెద్ద మొక్కల్ని తీసేసి చిన్న మొక్కలు రామ తులసి, కృష్ణ తులసి మొక్కలని నేను మళ్ళీ పెట్టుకోవడం అయితే జరిగింది. ఇలా ఎందుకు చేశానంటే, మొన్న ఈ మధ్య మా బంధువు ఒక అతను చనిపోయారు. ఆయన అది పెద్ద కర్మ, చిన్న కర్మ, ఇలా నెల మాసికాలు ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మేము మైలలు అయితే తీయించుకున్నాము. ఇల్లునంతా శుభ్రం చేసేసుకున్నప్పుడు ఇలా చూసి చేసింది కాబట్టి ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలు అన్నీ కూడా తోడు చేసుకొని శుభ్రంగా చేసేసుకొని, అలాగే తులసి మొక్కల్ని కొత్తవి మన కుండీలో పెట్టేసుకుని ఇలాగా పసుపు కుంకుమతో అలంకరించుకొని, పువ్వులతో అలంకరించుకొని, తులసమ్మకి నైవేద్యాన్ని అయితే సమర్పించుకొని, నేనైతే తులసిని ఈ విధంగా అయితే మన ఇంటిలో కొత్తగా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.